ఇంటర్వ్యూ మా పాటతోటే మొదలు పెడదామా? పాడండి.
సింధూర్ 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 సింధూర్, భరత మాతను తిడినా సింధూర్ సింధూర్, మా భరత మాతను తిడినా సింధూర్ సింధూర్.
ఇప్పుడు ఆ ఉగ్రవాదులు మీకు చేతికి దొరికితే ఏం చేస్తారు మీరు?
ఏం లేదు, మా దోస్తాలకు ఫోన్ చేసి లక్కలొకటి తిడతారు, కానీ చంపేసి ఏం లేదట.
శివ మేరా సాలా మే దో జోర్ వాలా, శివ మేరా సాలా మే దో జోర్ వాలా.
నువ్వు?
నేను కంటితో ఉండి చంపేస్తాను.
మెరుపు మెరవాలి, ఊరు ఊరంతా ఉలికి పడాలి.
Rowdy rowdy.
ఆ రౌడీ అంటుంది నిజమా?
కాదు.
మరి అద్దాలు నెత్తి మీద ఉన్నాయి.
అట్లుంటే స్టైల్ అది.
Model model super model.
చదువుకోవాలన్న ఆలోచన ఉండాలి కానీ చంపాలి అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఇప్పుడు చెప్పండి, ఉగ్రవాదులు చేతికి దొరికితే ఏం చేస్తారు?
పెద్ద ఆర్మీ సై చంపడం.
మళ్ళీ అదే. ఇక్కడ సాయి పల్లవి ఫ్యాన్సా మీరంతా? సాయి పల్లవి ఏదైనా పాట పాడతారా?
నీకోసం
ఓ బుజ్జి తల్లి నా కోసం.
ఇప్పుడు పాటలు కాకుండా ఇంకేం వస్తుంది మీకు?
డైలాగ్స్.
ఒక్కొక్క డైలాగ్ చెప్పండి ఒక్కొక్కరు. మరి
పూసలు అమ్ముకునేది మస్తు ఫేమస్ చేసిరు, పూసలు అమ్ముకునేది మస్తు ఫేమస్ చేసిరు. దాని తర్వాత అది ఏమన్నది?
చిన్న చిమార్సన ఒక బాయ్, చిన్న చిమార్సన ఒక బాయ్, నువ్వు నా జోలికొస్తే నేను ఎట్లు కూడా బాయ్ ఖాళీ చేసి పడేసాం బాయ్.
అందం అంటే నిహారిక, నిహారిక అంటే అందం. తగ్గేదండి.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
అయ్యే పక్కనే టీ షాప్ పెట్టినాం, కప్పు తీసాం కానీ డబ్బులు తీసుకోం కానీ
అందరి
గోలిగూడ గంచాటు వచ్చింది, అటు రూట్ మరి సపరేట్.
అందరిది ఒక మాట వణికిస్తాం రా బేటా గోతే లేదు చూసుకోరా.
హాయ్ హలో నమస్తే, నేను Sahana. Welcome to Dharvi studio. Pakistan ఉగ్రమూకలు భారతదేశం పహల్గామ్లో ఉగ్రదాడి చేసిన విషయం, ఆ దాడిలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన విషయం మనందరికీ తెలిసిందే.
ప్రపంచ దేశాలు ఉగ్రవాదానికి సమాధానం చెప్పడానికి భయపడుతున్న వేళ భారతదేశం ఆపరేషన్ సింధూర్ అంటూ ఉగ్రవాదానికి ఘాటుగా సమాధానం చెప్పింది. దాని తర్వాత కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం మీద దాడి చేశారు. ఈ దాడిలో ఎంతో మంది జవాన్లు అమరులయ్యారు. ఆ అమరవీరులని తలుచుకుంటూ వాళ్ళకి ఒక దేశభక్తి గేయాన్ని అంకితం చేయటానికి అసుర టీం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. హలో ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాము.
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను, thank you. మీ పేర్లేంటి?
Sonu,
Sonu, Ranjith,
Ranjith,
Shruti,
Shruti, Niharika, Manasa.
Niharika, Manasa.
Nice meeting you guys. అసలు పాట పాడాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
అసుర
అసుర
అసుర అన్న మోటివేట్ చేశాడు.
ఎస్.
ఓకే, మన ఇంటర్వ్యూ మా పాటతోటే మొదలు పెడదామా? పాడండి.
సింధూర్ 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 సింధూర్, భరత మాతను దిడినా సింధూర్ సింధూర్, మా భరత మాతను దిడినా సింధూర్ సింధూర్, సింధూర్ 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 సింధూర్, భరత మాతను దిడినా సింధూర్ సింధూర్, మా భరత మాతను దిడినా సింధూర్ సింధూర్. వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. భారత మాతాకు జై, భారత మాతాకు జై, భారత మాతాకు జై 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 జై. భారత మాతాకు జై, భారత మాతాకు జై, భారత మాతాకు జై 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 జై.
నైస్ నైస్ నైస్, చాలా బాగా పాడారు. పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు మీ పేరెంట్స్?
మా డాడీ డ్రైవర్.
డ్రైవర్. మీ డాడీ?
Auto
chef.
Chef.
వ్యవసాయం, అగ్రికల్చర్.
వ్యవసాయం.
చెఫ్.
అందరూ పేరెంట్స్ అంటే ఓన్లీ డాడీ ఏం చేస్తారని చెప్పారు. మమ్మీ మరి?
Mummy house wife.
Mummy
Mummy parent కాదా?
Mummy house wife.
Mummy house
మరి చెప్పాలి కదా, మా మమ్మీ ఇది, మా డాడీ ఇది అని చెప్పాలి. ఓకే, పేరెంట్స్ అన్నప్పుడు మమ్మీ డాడీ ఇద్దరు వస్తారు. పాటలు పాడడానికి పేరెంట్స్ మంచిగా సపోర్ట్ చేస్తారా?
చేసేస్తారు.
చేస్తారు,
చేస్తారు. ఇక అందరికీ స్కూల్లో పార్టిసిపేట్ చేయడం, అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో చేయడం అలవాటు ఉందా?
అలవాటు.
అలవాటు ఉంది.
ఓకే, ఇంకా ఆపరేషన్ సింధూర్లో ఇంకేముంది, ఇంకేమేమి ఉన్నాయి అందులో ఆ పాటలో?
ఇంకొంచెం పాట ఉంది.
ఇంకొంచెం పాట ఉందా? Very smart answer. పాడండి పాడండి.
ఉగ్రవాదము కల్లి ఏరేస్తాం ఏరేస్తాం, మా దేశం తెరువస్తే తరిమి తరిమి కొడతాం, మా దేశం తెరువస్తే తరిమి తరిమి కొడతాం. పాకిస్తాను కొడుకులార పారిపోండి పారిపోండి, పెహల్గం దాడికి తప్పదు మీ అంతం, పెహల్గం దాడికి తప్పదు మీ అంతం, పెహల్గం దాడికి తప్పదు మీ అంతం. నరేంద్ర మోడీ జై, ఇండియన్ ఆర్మీ జై, వీర జవాన్ జై, మా సైనికులకు జై, వీర జవాన్ జై, మా సైనికులకు జై, వీరులకు జై, శూరులకు జై, సమరానికి సై సై వందే మాతరం, సమరానికి సై సై వందే మాతరం, సమరానికి సై సై వందే మాతరం, సమరానికి సై సై వందే మాతరం. మాతరం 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 మాతరం
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
దద్దరిల్లిపోతుంది భూమి మొత్తం. నిజంగానే మీలో ఇంత దేశభక్తి ఉందా?
ఉంది.
ఉంది.
ఇప్పుడు ఆ ఉగ్రవాదులు మీకు చేతికి దొరికితే ఏం చేస్తారు మీరు?
ఏం లేదు, మా దోస్తాలకు ఫోన్ చేసి రకాల ఒకటి తిడతారు, కానీ చంపేసి ఏం లేదట.
చంపుడే.
అంతే, ఏం ఉండదు.
దోస్తులను పిలుస్తావు
అవును
అంతే సపోజ్ అంతే.
ఉగ్రవాది నీకు చేతికి దొరికితే. అంత టైం ఉంటుందా నీకు?
ఉంటుంది.
కానీ ఫోన్ కొడితే దేశ
ఫోన్ కూడా లేదు నీ చేతిలో. అప్పుడు
మేము మనమే
మనమే చూసుకోవాలి.
మనమే చూసుకోవాలి.
నువ్వు
నేను కత్తితో ఉండి చంపేస్తాను.
కత్తికేడికి పోతావు అప్పుడు?
నేను నా జోబులో ఉంటుంది.
జేబులో ఉందా ఇప్పుడు నీకు కత్తి?
లేదు,
మరి జేబులో ఎందుకు ఉంటుంది అప్పుడు?
పెట్టుకుంటాడు రౌడీ రౌడీ.
అంటే ప్లాన్డా ఉగ్ర?
పెట్టుకొని పోతా.
ఆ రౌడీ అంటుంది నిజమా?
కాదు,
మరి అద్దాలు నెత్తి మీద ఉన్నాయి.
అట్లుంటే స్టైల్ అది.
అరే అరే, నీకు నువ్వేం చేస్తావు?
నేను చంప ఆడే బొంద పెడతా.
ఎట్లా అసలు మీకు అందరికీ చంపాలి అన్న ఆలోచన వస్తుందేంటి?
అంటే వాళ్ళకి ఒక నరకం చూపించాలి, మన సైనికులకు నరకం చూపించినందుకు.
చూసారా ఏమన్నా టీవీలలో వీడియోస్, ఏం ఎలా
చూసాం.
చూసాం
జరిగింది ఏం జరిగింది అని?
నరకం చే అట్లా
నరకం చూపించి చంపేశారంటారు.
అవును.
నువ్వేం చేస్తావు మానస?
మీ
నేనా నరికేసా.
ఏ సిగ్గుతో నరికేస్తావా? సిగ్గుపడుతూ జుట్టు తినొద్దు అట్లా. అయ్యయ్యో, నువ్వు
నేను గన్నుతో ట్వంటీ సిక్స్ బుల్లెట్స్ షూట్ చేస్తా.
What what what
నేను గన్నుతో ట్వంటీ సిక్స్ బుల్లెట్స్ని షూట్ చేస్తా.
ట్వంటీ సిక్స్ ఎందుకు?
లేకుంటే
ఎందుకంటే ఆర్మీస్ కూడా ట్వంటీ సిక్స్నే చంపేశారు కాబట్టి.
వాళ్ళు ఇరవై ఇరవై ఆరు మంది చంపారు కాబట్టి ట్వంటీ సిక్స్ బుల్లెట్స్ వాళ్ళపైన విసురుతూ ఉన్నట్టు. ఒకరు గన్ అంటున్నారు, ఒకరు కత్తి అంటున్నారు, చంపుదాం బొంద పెడతాము. అమ్మమ్మమ్మ, చిన్న పిల్లలు నోట పెద్ద పెద్ద మాటలు. అసలు అట్లా ఆలోచించొద్దు. మన భారతదేశాన్ని మనందరినీ కాపాడడానికి భారతదేశం బార్డర్స్లో సైనికులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఓకే, మీరు మంచిగా చదువుకొని మంచిగా ఎదగాలి. చదువుకోవాలన్న ఆలోచన ఉండాలి కానీ చంపాలి అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఓకే, నేటి బాలలే రేపటి పౌరులు అంటే మనం ఇప్పుడు మంచిగా చదువుకుని ఎదిగినప్పుడే కదా రేపు మనం మంచి చేయగలుగుతాం.
ఆర్మీస్
ఈ ఏజ్లో మనం చావు చంపడం చావు అట్లాంటి మాటలు వద్దు. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, ఉగ్రవాదులు చేతికి దొరికితే ఏం చేస్తారు?
పెద్ద ఆర్మీస్ అయ్యి చంపడం.
మళ్ళీ అదే పెద్ద అయ్యి ఆర్మీస్ చంపడం కాదు, అసలు మీ దాకా రానివ్వకుండా మన సైనికులు చూసుకుంటారు.
కష్టపడి చదివి
అలా వాళ్ళు పోరాటం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనందరి కోసం వాళ్ళు బార్డర్స్లలో మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మీరు వాళ్ళకి పాట డెడికేట్ చేస్తున్నారు. ఫ్రీడమ్ ఫైటర్స్ ఐడియా ఉన్నారా?
ఉన్నారు.
మీ ఫేవరెట్ ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు?
నాకు జ్యోతి జ్యోతిబాయి పూలే, సావిత్రిబాయి పూలే.
ఓకే, నీకు?
అంబేద్కర్.
అంబేద్కర్, అబ్దుల్ కలాం.
అబ్దుల్ కలాం.
జ్యోతిబాయి పూలే, సావిత్రిబాయి, అంబేద్కర్.
ఓకే, వీళ్ళందరూ ఫ్రీడమ్ ఫైటర్స్. ఇప్పుడు డైలీ స్కూల్లో ప్రేయర్స్ ఉంటాయి కదా, మార్నింగ్ ఈవినింగ్, ఏం పాటలు పాడిపిస్తారు?
జనగణమన.
జనగణమన.
జనగణమన ఒకసారి పాడతారా?
పాడతాం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య విమాచల యమునా గంగా, ఉత్కల జలధి తరంగా, తబ శుభ నామే జాహే తబ శుభ ఆశిష మాహే, జాహే తబ జయ తాత, జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
మీ హాబీస్ ఏంటి?
నా హాబీస్ డ్రాయింగ్ చేస్తా,
డ్రాయింగ్ వేస్తూ ఉంటావు. ఎలాంటి ఆర్ట్ వేస్తుంటావు?
అంబేద్కర్ డ్రాయింగ్ చేసిన.
చాలా బాగుంది ఆర్ట్. సరే, ఇప్పుడు తెలిసి తెలియక దేశం గురించి ఏదో చెప్పారు, నేను విన్నాను. మీ ఇష్టమైన మూవీస్, ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మరి మంచిగా నవ్వించాలి మా ప్రేక్షకులని, ఓకేనా? ఇప్పుడు స్కూల్లో ఏం పార్టిసిపేట్ చేస్తారు మీరు స్పెసిఫిక్గా? ఎక్కువగా dance, songs, folk songs,
dance, folk songs అట్లా.
Climate songs.
క్లా climate songs ఒకటి పాడు.
Climate
చాటు పెట్టిందంటే స్మార్ట్ రూటే మనది సపరేట్, అందరిది ఒక మాట వణికిస్తాం రా బేట గోటే, లేదు చూసుకోరా బయసి పారా దోసిల మారా బంధం మాది రుణబంధం, దోసాన మాది గట్టిదిర బిడ్డ గ్యాంగే వేలు చూసుకోరా, శ్రీరామ పానం స్నేహమ్మ పానం గౌలున్న గనువాల మేమేరా, గౌలు కూడా కొంచాటు పెట్టిందంటే స్మార్ట్ రూటే మనది సపరేట్, అందరిది ఒక మాట వణికిస్తాం రా బేట గోటే, లేదు చూసుకోరా.
పాట బాగుంది, ఇద్దరు మంచి బీట్ తోటి పాడారు. కానీ ఇందులో క్లైమేట్ సాంగ్ ఏంటి నాకు అర్థం కాలేదు. ఇది ఫ్రెండ్షిప్ మీద ఏదో సాంగ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అంటే ఆయన
ఈ క్లైమేట్ సాంగ్ ఏంది?
ఫ్రెండ్షిప్ ఆయన పాడిన ఆయన పేరు climate.
Okay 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 so climate songs అంటే అది ఆయన పేరు, సింగర్ పేరు.
climate అన్న సాంగ్స్ అంటారు.
ప్రేక్షకుల కోసం ఇప్పుడు రంజిత్ ఒక డ్యాన్స్ చేయబోతున్నాడు. Please welcome, please welcome.
అంతే, right. చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి.
Come on, మీరు పాటలు పాడితే ఆయన డ్యాన్స్ చేస్తాడు.
గోలిగూడ గంచాటు వచ్చింది అటు రూట్ మాది సపరేట్, ఇద్దరిది ఒక మాట రమిస్తాం రా బేట గౌటే రా యాటం బాణం మేమే.
గుడాగం చాటు పెట్టిందంటే స్మార్ట్ రూటే సపరేట్. అందరిది ఒక మాట వణికిస్తాం రా బేటా డౌటే లేదు చూసుకోరా. శ్రీరామ బాణం స్నేహమ్మ బాణం దిల్ ఉన్నది తాళం మేమేరా.
గోలిగూడ గంచాటు వచ్చింది సాటు రూటే మాది సపరేట్, ఇది ఒక మాట మునికిస్తారా బేట సోటే చూసుకోర్రా.
గౌలిగూడ గంజాటు పెట్టిందంటే స్మార్ట్ రూటే మనది సపరేట్. అందరిది ఒక మాట వణికిస్తాం రా బేటా డౌటే లేదు చూసుకోరా.
Nice nice nice. మరి ఎందుకంత డల్గా పాడుతున్నారు? జోష్ ఎక్కడ?
మేము ఉంటేనే మీరు ఉంటేనే వాడతా.
వేర్ is the జోష్? పిల్లలు, ఏ హీరో హీరోయిన్ అంటే ఇష్టం మీకు?
సోను సూద్, అనుష్.
అనుష్. నీకు?
ప్రభాస్ సాయి పల్లవి.
ప్రభాస్, సాయి పల్లవి.
ప్రభాస్ సాయి పల్లవి.
ఓకే,
పవన్ కళ్యాణ్ సాయి పల్లవి.
ఇక్కడ సాయి పల్లవి ఫ్యాన్సా మీరంతా? సాయి పల్లవి ఏదైనా పాట పాడతారా?
మా ముగ్గురం
మీకోసం
కోసం
వేచుండే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నీ కోసం, ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి నా కోసం.
నా
కాదు, మీరు సాయి పల్లవిని పిలుస్తున్నారా, మీకోసం పాట పాడుతున్నారా?
రమ్మంటున్నాం మమ్మల్ని,
అదే నాకు అదే అనిపిస్తుంది, అరుస్తున్నారే.
అంటే ఇక్కడికి వచ్చి మా ముందు ఉండమని.
అరే అరే అరే, ఇప్పుడు పాటలు కాకుండా ఇంకేం వస్తుంది మీకు? డైలాగ్ చెప్పడం, జోక్స్ చెప్పడం.
డైలాగ్స్.
ఒక్కొక్క డైలాగ్ చెప్పండి ఒక్కొక్కరు. మరి
పూసల డైలాగ్ చెప్తాను.
పూసల డైలాగా? పూసల డైలాగ్ ఏంటి చెప్పు.
చెప్పేది పూసలు అమ్ముకునేది మస్తు ఫేమస్ చేసిరు, పూసలు అమ్ముకునేది మస్తు ఫేమస్ చేసిరు. దాని తర్వాత అది ఏమన్నది?
ఓకే, మోనాలిసా గురించా చెప్పేది? Okay okay okay.
చిన్న చిమార్చన ఒక బాయ్, చిన్న చిమార్చన ఒక బాయ్, నువ్వు నా జోలికొస్తే నేను ఎట్లు కూడా బాయ్ ఖాళీ చేసి పడేసాం బాయ్.
ఏ తగ్గకు నువ్వు అసలు,
నన్ను ఆడపులి అంటారా బాబు, తగ్గేదలే.
ఆవిడ
మగ పిల్లల మగ పిల్లలు
తగ్గొద్దు అసలు, ఎవ్వరు తగ్గకండి.
అందం అంటే నిహారిక, నిహారిక అంటే అందం, తగ్గేదని.
అయ్యయ్యో, అందరు తగ్గేదేలే.
మాన్స్ అంటే ఫ్లేవర్ అంటే కాదు, వైల్డ్ ఫైర్.
ఏ ఇంకా డైలాగ్స్ ఏమైనా చెప్తారా?
చెప్తా మేము ఇద్దరం
మేము ఇద్దరం చెప్తాం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకటి అయ్యేద్దమ్మా.
వద్దమ్మా, పక్కనే టీ కొట్టు పెట్టినాం, అందరి కప్పు తీసినాం, వాళ్ళు తీసుకోం కానీ
పక్కనే టీ షాప్ పెట్టినాం, కప్పు తీసాం కానీ డబ్బులు తీసుకోం కానీ సుఖీ భవ.
సుఖీ బావా.
కాదు, స్కూల్కి వెళ్తున్నారు, పద్యాలు, శ్లోకాలు అలాంటివి ఏమైనా వస్తాయా?
నాకు స్టోరీస్
చెప్పండి. ఉమ్.
నాకేం రావు.
ఒక మంచి పద్యం చెప్పండి.
నేను చెప్తా.
ఆ, చెప్పు.
ఉపకారికి నుపకారం విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారం నెపమెన్నక సేయువాడు నేర్పిర సుమతి.
Nice nice nice.
చీమలు పెట్టిన పుట్టను పాముల కిరవైనట్లు పామురుడు తగన్, హేమంబు కూడబెట్టిన భూమిషుల పాలు జేరు భూమిలో సుమతి. తాత్పర్యం, చిన్నవైన చీమలు ఎంతో ఎంత గొప్ప ఎంత గొప్పగా కష్టపడి పుట్టలను కట్టుకుంటాయి, కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లాగే అమాయకులు అత్యాశంతో కూడబెట్టితే అది రాజుల పాలు అవుతుంది.
Nice nice nice. ఇంకా ఇంకా ఏమైనా చెప్తారా?
కొట్టు. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు, భారతమాత పురోగతికి ప్రాతిఫలంగా ధనులే గురువులు. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
Nice nice nice. Okay, మీ అందరు ఇంకా ఎన్నో పాటలు పాడాలని, ఈ భవిష్యత్తు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to everyone.
Thank you.
చూశారు కదండి సరదాగా సాగిన ఈ చిచ్చర పిడుగుల ఇంటర్వ్యూ. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటా. Stay tune with Dharvi studio. This is Sahana signing off. Thanks for watching.